Bhogeshwari Phukanani పద్దెనిమిది వందల ఎనభై ఐదులో అస్సాంలోని నాగావ్ జిల్లాలో జన్మించింది. ఆమెకు భోగేశ్వర్ పుఖాన్ తో వివాహం జరిగింది. ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఆరుగురు కుమారులు ఉన్నారు. భోగేశ్వరి పుఖానాని ఒక సాధారణ గృహిణి. ఆమె దేశం పట్ల ప్రేమ కారణంగా అరవై ఏళ్ల అమర వీరురాలు అనే బిరుదును కూడా పొందింది. ఆమె స్వాతంత్ర పోరాటంలో చురుకుగా పాల్గొనడమే కాక తన ఆరుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలను కూడా ఉద్యమంలో పాల్గొన్నామని ఆదేశించింది. నాగావ్ జిల్లా పశ్చిమ ప్రాంతంలో పోలీసు సైనిక దురాగతాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. ఈ క్రమంలో బెర్హాంపూర్ కాంగ్రెస్ కార్యాలయాన్ని సైన్యం, పోలీసులు ముట్టడించి చెలరేగగా విప్లవకారులు ఆ కార్యాలయాన్ని తిరిగి స్వాధీనం చేసుకుని తమ విజయోత్సవాన్ని జరుపుకున్నారు. కానీ అది స్వల్పకాలికం మాత్రమే అయ్యింది. ఈ మేరకు ప్రతీకారం తీర్చుకునేందుకు బ్రిటిష్ సైన్యం కెప్టెన్ ఫినిష్ ఆధ్వర్యంలో ఒక సైనిక దళాన్ని పంపింది. దీంతో ఈ ప్రదేశం అకస్మాత్తుగా యుద్ధ భూమిగా మారింది. వందే మాతరం ప్రతిధ్వని ఆ ప్రాంతమంతా వ్యాపించింది. సమీప గ్రామాల ప్రజలు తమ చేతుల్లో జాతీయ జెండాలను పెట్టుకొని బయటకు వచ్చారు. ఆ సమయంలో రత్నమాలతో పాటు భోగేశ్వరి పుఖానాని ఆ గుంపుకు నాయకత్వం వహించారు. వారు కెప్టెన్ ఫినిష్ ను ఎదుర్కొన్న వెంటనే అతను రత్నమాల చేతిలో నుండి జెండాను లాక్కున్నాడు. రత్నమాల తడబడి పడిపోయింది. దీంతో జాతీయ జెండాకు జరిగిన అవమానాన్ని గమనించిన భోగేశ్వరి కోపంగా వెంటనే జెండా స్తంభంతో కెప్టెన్ తలపై కొట్టింది. కోపంతో ఉన్న కెప్టెన్ ఫినిష్ తన రివాల్వర్ తీసి భోగేశ్వరిపై కాల్పులు జరిపాడు. ఆమె తీవ్ర గాయాలతో పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్ ఇరవైన వీర మరణం పొందారు.